హిందూ సమాజానికి ఐకమత్యమే మహాబలం. హిందూ సమాజానికి ఐకమత్యమే మహాబలమని రాష్ట్రీయ స్వయం సేవక సంఘ పరిరక్షకులు అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు, కొత్తపేట, మంగళంపేటలో హిందూ సమ్మేళనం ముందస్తు యోజన కొరకు సమావేశాలు నిర్వహించారు. ఈ సమావేశంలో హిందువుల ఐకమత్యం, ఆలయాల పరిరక్షణ తదితర వాటిపై వివరించారు. జనవరిలో కల్లూరులో నిర్వహించే హిందూ సమ్మేళనంపై చర్చించారు. ఈ కార్యక్రమంలో హిందూ పరిరక్షకులు పాల్గొన్నారు.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్కి.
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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హిందువుల ఐక్యత.
వర్ధిల్లాలి.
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 హిందువుల ఐక్యత.
వర్ధిల్లాలి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జానకి.
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి.
అంటున్నాడు. అయితే అవేది వద్దంటా ఉంది, వాళ్ళ అమ్మే కావాలంట. అప్పుడే ఏదేది వాళ్ళ అమ్మతో ఉన్నప్పుడు ఏదేది కావాలా అని కోరుకున్నదో అదంతాను ఆ పట్టుకున్నటువంటి వ్యక్తి, వాళ్ళ అమ్మ దగ్గర చేరవేయాలనుకుంటున్న వ్యక్తి కొనియడానికి సిద్ధంగా ఉండి తీసిచ్చడానికి ముందుకు వస్తుంటే ఏది వద్దు, అమ్మ మాత్రమే కావాలంటారు. దాని ముందు వాళ్ళ అమ్మ చేయి పట్టి నడిపేటప్పుడు అన్ని కావాలనుంది. వాళ్ళ అమ్మ చేయి తప్పైన తర్వాత ఏది వద్దు, అమ్మ కావాలంటారు. అట్లా మన.